జరిగింది, 420 హామీలు ఎగబెట్టడం జరిగింది. రోజుకొక మాట నిన్న మాట్లాడతాడు రేవంత్ రెడ్డి, నిన్న మాట్లాడతాడు బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం చేస్తాడట, మొత్తం కూడా సమాధి చేస్తాడట. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో సమాధి చేస్తానమాట. తీవ్రంగా సిగ్గుండాలి, శరం ఉండాలి. నీకు సమాధి కట్టబోతా ఉన్నారు, నీ అనుచర క్యాబినెట్ మంత్రులే నీకు సమాధి కట్టబోతున్నారు. నువ్వు మరి విదేశీ పర్యటనలో వారం రోజుల్లో పోతావట, ఇక్కడికి వచ్చారంటే నీ సీట్ ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉన్నది. అలా పేపర్లో చూస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళందరూ తిరగబడితే మళ్ళీ చంద్రబాబు నాయుడు సంకల దిద్దడానికి నువ్వు రంగం సిద్ధం చేసుకుంటావు అని కూడా చెప్పడం జరుగుతుంది. తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి. ఒక్కసారి మరి పల్లెత్తు మాట బీఆర్ఎస్ పార్టీ అంటే మొత్తం బీఆర్ఎస్ పార్టీ అందరు కలిసి ఒక్కసారి ఫూ అని ఉంచితే ఎక్కడికో కొట్టుకో పరిస్థితి ఉంటుంది. అది ఒకటేమో ఆ మాట అన్నాడు. రెండో మాట ఏమన్నాడంటే ఒక రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉండి, రాజ్యాంగ పరిధిలో ఉండి, ఆయనను రాజ్యాంగాన్ని పరిరక్షించే ముఖ్యమంత్రిగా ఉండి నిన్న సంఘ విద్రోహులు మాట్లాడినట్టు బీఆర్ఎస్ పార్టీ గద్దెలు కూల్చండి అని చెప్పేసి మాట్లాడాడు. బీఆర్ఎస్ గద్దెలంటే అవి సమ్మక్క సారలమ్మ గద్దెలతో సమానం. వాటిని ముట్టుకుంటే, ఆ గద్దెలను ముట్టుకుంటే భస్మం అయిపోతారని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరైనా రేవంత్ రెడ్డి కానీ, కడియం శ్రీహరి కానీ, లేదా కాంగ్రెస్ తొత్తులు ఎవరైనా కనుక బీఆర్ఎస్ పార్టీ గద్దెల దగ్గరికి వస్తే మారి మసైపోతారని చెప్పేసి అది సమ్మక్క గద్దెలకు ఎంత పవరుతో 60 లక్షల సభ్యత్వంతో తయారైన గద్దెలవి. మొత్తం ఒక గద్దె అంటే అది తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ ఉనికికి, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక. సో అలాంటి గద్దెల జోలికి వచ్చాని మాట్లాడడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. మనమందరం కూడా బీఆర్ఎస్ శ్రేణులందరంతో కసితోటి, రోషంతో మరి వారు మాట్లాడే మాట్లాడే కూడా ఛాలెంజ్గా తీసుకొని రేపు జరిగే ఎన్నికల్లో మనం గొప్ప మెజారిటీతో గెలవాలి. తప్పకుండా మున్సిపాలిటీ మీద గులాబీ జెండా ఎగిరేసే వరకు మీరందరూ కూడా కంకణబద్దులు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం. అందరూ ఏమా ఏమీలు అందరూ కూడా ప్రచారంలో దిట్టలు ఉన్నారు. సీనియర్ నాయకు 30 ఏళ్ల నుంచి వెళ్ళి రాజకీయాలలో ఆరితేరిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పై వరుసలో ఉన్న వాళ్ళందరూ. సో దయచేసి రిజర్వేషన్ దాన్ని బట్టి ఇప్పటికే కేటీఆర్ గారు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. తర్వాత దయాకర్ రావు గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కూడా మాట్లాడి వెంటనే మీరు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఆశావాహులు ఉంటారో వాళ్ళ పేర్లు పంపించండి. సో పార్టీ పరంగా బీఆర్ఎస్ పార్టీ సెంట్రల్ తోటి దాన్ని మరి ఏమంటారు దాన్ని సర్వే చేసి ఎవరైతే బాగుంటుంది అనే ఆలోచనతోటి వారిని పార్టీ నిర్ణయిస్తుంది. ఎందుకంటే పార్టీ నిర్ణయించి మేము పేరు మీద అక్కడి నుంచి బీఫామ్ వస్తుంది.
బీఫామ్ వస్తుంది అక్కడ పార్టీ నుండి. కాబట్టి మీ పేర్లు ఎవరు ఏంది అనేది ఎంక్వైరీ చేస్తారు. రెండే అంశాలు, గెలవడం కోసం గెలుపు గుర్రాలకి టికెట్ ఇచ్చే కార్యక్రమం, పార్టీకి చేసిన సేవలు, ప్రజల్లో ఉన్న మంచి పేరు, ఇంకా మిగతా కష్ట సుఖాలు చూసుకుంటారు, కార్యకర్తలకు అందుబాటులో ఉండడం, ఇవన్నీ చూసిన వాళ్ళను సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకు మన మీద ఎవరి మీద కోపం ఉండదు. కాకపోతే ముందు కౌన్సిలర్ల మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. సో చైర్మన్ అనేది తర్వాత విషయం, రిజర్వేషన్ బట్టి చైర్మన్ వస్తే తర్వాత ఎప్పుడు వస్తుంది? మనం 12 గెలిస్తేనే వస్తుంది. మనకి 18 ఉంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్ అఫీషియల్ మెంబర్గా ఎమ్మెల్యే ఎంపీగా 2 ఓట్లు వాళ్ళకు ఉన్నట్టే లెక్క. వాళ్ళు ఎక్కడైనా ఒక దగ్గర ఒక మున్సిపాలిటీలో, అది వరంగల్ కావచ్చు, జనగాంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా వారి ఓటును హక్కును వినియోగ వాళ్ళకు ఆ కష్టకాలంలో వాళ్ళకు 2 ఓట్లు రెడీ ఉన్నాయి అన్నట్టు. అంటే మొత్తం 20 అనుకోవాలి మనం. 20లో 11, 12 గెలిస్తే మాత్రమే మనకు చైర్మన్ వచ్చడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉద్దండులు అందరూ ఎవరైతే నేను పెద్ద పెద్ద అనుకున్న వాళ్ళందరూ కూడా వార్డు మెంబర్ గెలిచించుకుంటారు కాదు, కౌన్సిలర్గా గెలవాలి మీరు ముందుగా. తర్వాత అట్లే విధంగా న్యూట్రిషన్ కిట్ లేదు, బిడ్డ పుడితే 13,000 లేవు, కొడుకు పుడితే 12,000 లేవు, అన్ని కూడా మాయమైపోయినాయి. సో కాబట్టి ఈ రకంగా మనం చూసుకుంటే ఇప్పటి వరకు ప్రతి ఇంటికి ఇచ్చే పనులు మనమే. తర్వాత గ్రామ పంచాయతీ చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఊరికి గ్రామ పంచాయతీ భవనం, ప్రతి ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, నర్సరీ, పల్లె ప్రకృతి ద్వారము, ఇవన్నీ కూడా రేపు చెప్పుకోవాలి. వీళ్ళందరూ మాట్లాడతారు, ఇవన్నీ విషయాలు ఇంటింటికి చెప్తారు. ప్రతి ఇంటికి మనమే ఇచ్చినాం. ప్రతి ఊరికి ట్రాక్టర్ కాంచిన మొదలు చెట్లు తీసుకున్న ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు. ఇంతమంది చెట్లు కొనాలంటే ఆంధ్ర నుంచి అనుకొని వచ్చేది. ఇప్పుడు ఇక్కడ నర్సరీ మన దగ్గరనే, నర్సరీ, పల్లె ప్రకృతి వనము, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, సెగ్రిగేషన్ షెడ్, క్రీడా ప్రాంగణము, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఊరికి మౌలిక సదుపాయాలు మొత్తం కూడా మనమే చేసినాం. ఇంటికి మనము చేసినాం, మనం చేసిన వాటి మీద ఒక్క పైసా కూడా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఊరికి చేసిన పనుల మీద కూడా అదనంగా ఒక్క చెట్టు పెట్టలే కాంగ్రెస్ ప్రభుత్వము, ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు పెట్టలే. ప్రపంచ రికార్డు 270 కోట్ల మొక్కలు నాటిన చరిత్ర కేసీఆర్ అయితే అవి పీకేసుడు, కొట్టేసుడు, ఇంకోట్లు మాత్రమే, నీళ్లు నీళ్ళపోయాక ఎండిపోవడం మాత్రమే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. వచ్చింది కదా, ప్రతి ఇంటికి ఈ రోజు వరకు అందుతున్న పనులు, సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. ప్రతి ఇంటికి నల్ల వేయడం జరిగింది. ప్రతి ఇంటికి 2000 పెన్షన్, అంటే వృద్ధులు ఉంటే 2000, ఒంటరి మహిళలు ఉంటే 2000, చేనేత కార్మికులకు, గీతా కార్మికులకు, ఒంటరి మహిళలకు, HIV positive ఉంటే, తర్వాత రీనల్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి అందరూ కూడా 2000 పెన్షన్. తర్వాత ప్రతి రైతు, ప్రతి ఇంట్లో రైతు ఉంటాడు కాబట్టి రైతు బీమా కింద 5 లక్షల రూపాయలు రైతు చనిపోతే రైతుకు 73,000 కోట్ల రూపాయలు రైతు ఖాతాలలో నేరుగా పడ్డాయి రైతు బంధు పేరు మీద. అదేవిధంగా సాగునీరు అందించడం జరిగింది. తర్వాత ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కంటి వెలుగు పరీక్షలు చేయించడం జరిగింది. కంటి వెలుగు పేరుతో ఇంటింటికి మనం పరీక్షలు చేసినాం. తర్వాత ఆ ఇంట్లో వికలాంగుడు ఉంటే 4,000 పెన్షన్, ఆ ఇంట్లో వికలాంగుడు ఉంటారు, ఆ ఇంట్లో బిడ్డకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి పేరు మీద 1,00,116, ఆ ఇంట్లో కనుక గర్భిణీ స్త్రీ ఉంటే న్యూట్రిషన్ కిట్, 53 రకాల పరీక్షలు ఫ్రీగా చేయడం. కాన్పు నొప్పులు వచ్చినాయంటే మరి 102, 104, 100 అంటే 108 ఫోన్ చేస్తే అది తీసుకుపోయే కార్యక్రమం. డెలివరీ అయిన తర్వాత మన కేసీఆర్ కిట్ ఇచ్చి ఆ పసిగుడ్డును మెత్తటి పరుపుల్లో దోమతెర, సబ్బులు, నూనెలు, పౌడర్లు, తర్వాత అన్ని సూట్ కేసులు పెట్టి అమ్మగారింటికి వెళ్ళి అత్తగారింటికి పంపించినట్టు మళ్ళా అమ్మఒడి అని బండికి ఫోన్ చేస్తే తల్లి పిల్లలను క్షేమంగా చేసిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా బాధ్యత ఉంది. 18కి 18 వార్డుల జెండా ఎగిరేసి గణపురంలో బీఆర్ఎస్ సత్తా ఏందో మనం చూపించాలి. ఎందుకంటే మనం అందరం నిజం చెప్పాలంటే కడియం శ్రీహరి చేసిన మోసానికి అందరం కసితో ఉన్నాం, కోపంతో ఉన్నాం, పగతో ఉన్నాం, రగిలిపోతా ఉన్నాం. ఆయన దొంగే దొంగ అన్నట్టు ఆయనే దొంగతనం పార్టీ మారిపోతాడు, మళ్ళీ ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. ఆయన కేసీఆర్ అంటే లెక్కలేదు, కేటీఆర్ అంటే లెక్కలేదు, హరీష్ రావు అంటే ఎవరంటే లెక్కలేని విధంగా మాట్లాడతారు. కాబట్టి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ అంకిత భావంతో మనం అనేక మంది ఆశాభావాలు ఉంటారు, అనేక మంది ఆశపడతారు, టికెట్ కావాలంటే అందరికీ ఇవ్వలేము కూడా. సో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి తప్పకుండా గుర్తింపు వస్తుంది. మీ అందరు కూడా తెలుసు, నాకు ఎమ్మెల్యే టికెట్ రాలే. పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గణపురంలో కడియం శ్రీహరి కోసం మనం అభక్త వరంగల్ రెండే గెలిచినట్టే టికెట్ రాకుంటే నాలుగు మూలకు పడుకోవాలి. కష్టపడి పడుకున్నాం, ఎగిరినాం, దునికినాం, దప్పు కొట్టినాం, మాట్లాడినాం, గెలిపించుకున్నాం. మళ్ళీ ఎంపీ టికెట్ అన్నారు, ఎంపీ టికెట్ రాలే. మళ్ళీ సుధీర్ కుమార్కి ఇస్తే అక్కడ స్టార్ క్యాంపెయిన్ చేస్తే 7 నియోజకవర్గాలు అయినా గెలిపించే ప్రయత్నం చేస్తున్నాం. అంతకుముందు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకుని తెలంగాణ రావడానికి కష్టపడ్డాం. ఉప ముఖ్యమంత్రి పోయినా కూడా కేసీఆర్ నా దేవుడు ఇంద్ర అని చెప్పేసి ఆయన పట్టుకున్నాం. ఇలాంటి ఒబీడియన్స్ ఉంటే ఇది ఎప్పటికైనా పనికొస్తుంది, విధేయత ఉంటే అది ఎప్పటికైనా పనికొస్తుంది. నాకు వస్తేనే అది, నాకు రాకపోతే లేదు అనేది కాకుండా దయచేసి అందరూ కూడా అంకిత భావంతో పనిచేయండి. ఇప్పుడు సార్లు వరుసగా కనిపించదు, మీకు ఏమి ఇచ్చినా రుణం తీసుకోను, మీకు నా ప్రాణం అడ్జస్ట్ అయినప్పుడు అందరూ కూడా కాపాడుకుంటా. కారణం ఏంటంటే ఒక ఎస్సీ మాదిగ కులంలో ఉంటే వరుసగా 4 సార్లు తెలంగాణ ఎవరు గెలవలేదు. అది చాలు, నాకున్న చరిత్ర నాకు చాలు. సో ఒక తెలంగాణకు తొలి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినాం, ఆరోగ్య శాఖ మంత్రి చేసినాం, హెల్త్ యూనివర్సిటీ తీసుకొచ్చుకున్నాం, మన వరంగల్కి హెల్త్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం. ఇప్పుడు 2000 హాస్పిటల్, 2000 బెడెడ్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, హెల్త్ సిటీగా ఒక పెద్ద హాస్పిటల్ తీసుకురాగలం చెప్పుకో. మనం ఇప్పుడు 100 బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ తీసుకొచ్చినాం, మున్సిపాలిటీ చేసుకున్నాం, అక్కడ జఫర్గఢ్ లో కూడా సివిల్ హాస్పిటల్ తీసుకున్నాం. అంటే ఇవన్నీ చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. దయచేసి మన వాళ్ళందరికీ కూడా వెల్ ట్రైన్డ్ మొత్తం 18 వాళ్ళకు ముఖ్యమైన నాయకులు ఇచ్చినాం. వాళ్ళందరూ కూడా వాళ్ళ టీంతో వస్తారు. వాళ్ళు ఇప్పుడు ఒక్కరే వచ్చారు, వాళ్ళు అందరు కూడా కార్లు ఉన్న వాళ్ళని చూసే వాళ్ళని ఇన్ఛార్జ్ చేసినాం. వాళ్ళ కార్లు వచ్చినప్పుడు ముందు ఒక్కరు, వెనక ముగ్గురు, మొత్తం టోటల్ 5గురు ఉన్నారు. 5గురికి మీరు గంట పెడతారా, మానసికంగా పెడతారా, లేకపోతే ఉపవాసం ఉంచి పంపిస్తారా, మీ వాడుకుంటారు, వాళ్ళు మీ దగ్గరే పనిచేస్తారు వారం రోజులు. నా దగ్గర గిరి గది చేసి వాళ్ళు అడిగేస్తారు ఎక్కడ ఉండదు. పప్పుసారి భోజనం తింటాం, తిండి ముఖ్యం కాదు, మిమ్మల్ని గెలిపించడమే బాధ్యత. కేసీఆర్ గారు వాళ్ళకి అప్పచెప్పిన బాధ్యతలను నిర్వర్తించడానికి ఈ పైన ఉన్న వాళ్ళందరూ కూడా చూసుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇప్పుడు అప్లికేషన్స్ వస్తున్నాయి. ఎవరెవరైతే పోటీ మేము పలానా వార్డులో ఇది రిజర్వేషన్ అయింది, నేను దగ్గర నుంచి పోటీ చేస్తాను అని చెప్పేసి మీరు అందరూ కూడా ఒక అప్లికేషన్ పంపిస్తుంటే ఆ రకంగా మిమ్మల్ని అందరికీ మీ అర్హతను బట్టి తప్పకుండా మీకు టికెట్ ఇచ్చే కార్యక్రమం రెండే, ఒకటి పార్టీలో పనితనం, రెండోది ఆర్థికంగా మన చూడు నన్నే చూడు అన్నట్టు ఉంది ముచ్చట. ఎక్కడ చూసా నన్నే చూడు నన్నే చూడు, ఏమి ఇస్తావు అతని కంటే ఎక్కువ ఇస్తావు అని చెప్పేసి అనేక రీతులు అన్ని ఈక్వల్ ఈక్వల్ అంటే ఏం చేసిన కొన్ని ఆయన మన సర్పంచ్ అయింది కదా, ఆయన ఈయన వేసినట్టు అందరూ కూడా గొప్ప పని చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మనకు అప్లికేషన్ ఫామ్ వచ్చే వరకు మిమ్మల్ని అందరినీ ఆస్పిరెంట్స్ అందరూ ఇప్పుడు అందరు ఉన్నారు కాబట్టి అందరినీ ఆశీర్వదిస్తూ ముఖ్య నాయకులు మాట్లాడుతూ ఉంటాయి అన్ని అవసరాలు మహిళా సంఘాలను, యువజన సంఘాలను పురుషుకొల్పి పల్లె ప్రగతి పేరు మీద ఈగలు దోమలు లేకుండా ఎక్కడన్నా చెత్త చెదారం ఉంటే తీసేసే కార్యక్రమం, నీళ్లు నిల్వ ఉండేదంటే దాన్ని సాఫ్ చేసే కార్యక్రమం, పొదలుంటే పొదలలో పాములు చెరువులు ఉంటాయని చెప్పేసి పొదలు లేకుండా చేయడం, పాడుపడ్డ ఇల్లు ఉంటే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో పర్మిషన్ తీసుకుని ఆ ఇళ్లను నేలమట్టం చేసే కార్యక్రమం తీసుకోవడం. ఆ రకంగా ఏమైంది, దోమలు ఈగలు నిల్వ లేకుండా, విష జ్వరాలు రాకుండా, డెంగ్యూ చికెన్ గున్యా రాకుండా భారతదేశం మొత్తంలో మలేరియా రాని రాష్ట్రం ఏదంటే తెలంగాణ రాష్ట్రం. అందరూ ఒకసారి చెప్పాలనుకుంటున్నారు. అంత గొప్పగా మలేరియా జ్వరం రాకుండా చూసిన పరిస్థితి ఉంటే ఇలా అనేక రకాల జబ్బులతోటి ఊళ్ళు రోగాలతో నిండిపోయిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇంటికి మనమే చేస్తున్నాం, ఊరికి మనం చేస్తున్నాం. ఊరు బయటికి వెళ్తే ఏ ఊర్లో కానీ ఎన్ని చెరువులు కుంటలు ఉంటాయి. ఇప్పుడు చాగల్లో ఎన్ని చెరువులు కుంటలు ఉంటే అన్ని మిషన్ కాకతీయ కింద అన్ని చెరువులు కుంటలు మరమ్మతులు చేసుకున్నాం. గణపురంలో ఉన్న చెరువులు కుంటలు మరమ్మతు చేసుకున్నాం. పుట్టలమ్మ చెరువుకు 2 కోట్లు పెట్టి దాన్ని ఒక గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో గణపురాన్ని పెద్ద చెరువు చేసుకోగలిగాం. అట్లా అంటే ఊరు బయటికి వెళ్తే, తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీ బయటికి వెళ్తే రైల్వే స్టేషన్ కాంచెల్లి పాలకుర్తి వరకు ఆ రోడ్డు పెద్దగా చేసుకోవడం వల్ల ఆ 6 లేన్స్ చేసుకోవడం, దానివల్ల ఏంటంటే రియల్ ఎస్టేట్ బాగా డెవలప్ అయింది. అదేవిధంగా శివునిపల్లి నుంచి వెళ్ళి జఫర్గఢ్ ఆంచెల్లి వర్ధన్నపేట వరకు రోడ్డు మనమే పెద్దగా చేసుకున్నాం. శివునిపల్లి కాంచెల్లి హైవే వరకు ఆ రోడ్డు మనమే పెద్దగా చేసుకున్నాం. అదేవిధంగా ఏ రోడ్లన్నీ కూడా మనమే చేసినాం కాబట్టి రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగిపోయింది. సో ఈ రకంగా మనకు 1001 పనులు చేసిన పనులు చెప్పుకుంటే మనం గెలుస్తాం. దయచేసి అభ్యర్థి దండం పట్టుకుని దండం పెడతాడు, అవసరమైతే ఆశీర్వాదం కాలు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటాడు, కడుపులో తలకాయ పెడతాడు. వాళ్ళ పని అభ్యర్థుల పని మాట్లాడేది కాదు. ఓట్లు అడుకోవడానికి ఎన్ని వనరులు ఉంటాయి, ఎన్ని వరుసలు ఉంటాయి, అన్ని వరుసలు కలుపుకొని ఆ రకంగా గొప్పగా మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించే బాధ్యత ఈ నాయకులు ఇప్పుడు నేను చెప్పిన కూడా వీళ్ళు మాట్లాడతారు. ఊరు అవుపడంగానే ముసలమానికి ఎంత వస్తుందంటే చెప్తారు, అయ్యానే 72,000 వస్తాయి. ఎవరు ఇచ్చినవి కేసీఆర్ ఇచ్చిన ఇప్పుడు రేవంత్ రెడ్డి 4,000 వస్తానని వాడిని పొద్దున్న ఎక్కడ వస్తానే అంటారు. సో మరి 2500 మహిళకి ఇంటింటికి 2500 ఇస్తానంటే వచ్చినా మరి వాడిని పొద్దున్న మాకెక్కడ ఏం చెప్పాలని పట్టుకుంటారు ఆడోళ్ళు. 2500 ఇళ్ళకి 2500 ఇస్తున్నాను, 2000 పెన్షన్ ఉంటే 4000 చేస్తున్నాను, వికలాంగులకు 6000 చేస్తున్నాను. ఎక్కడ ఒక్కటంటే ఒక్క పని కూడా చేయలేదు. అందుకే ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకే ఉన్నది.